అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 3 రోజుల్లో 30 లక్షలు తెచ్చిపెట్టిన కుటుంబాన్ని కాపాడిన పవర్ఫుల్ తాంత్రికం. ప్రతిరోజు మనం ఎన్నో పూజలు, పరిహారాలు చేస్తూ ఉన్నావు. అలాగే ఈరోజు చూడబోయే వీడియో నిజంగా 3 రోజుల్లో 30 లక్షలు తెచ్చిపెట్టిన ముఖ్యమైన కళ్ళు ఉప్పు పరిహారం ఇది. కళ్ళు ఉప్పు పరిహారాన్ని ఎంతో మంది అంటే ఎన్నో లక్షల మంది చేసి మంచి రిజల్ట్ అనేది పొందడం జరిగింది. ఎంతో మంది అప్పుల్లో ఉన్నవాళ్లు అప్పుల నుంచి బయటపడడానికి గాని, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కాని ఈ కళ్ళు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఆ పరిహారం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈరోజు చూడబోయే పరిహారం నిజంగా ఎంత అప్పుల్లో ఉన్న వాళ్లైనా సరే అంటే ఖచ్చితంగా మనకి 13 రోజుల్లో ఒక 10 లక్షలు కావాలి లేదా ఒక 30 లక్షలు కావాలి అని చెప్పేదాన్ని బట్టి వాళ్ల పరిస్థితి బట్టి మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్లు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. అలాగే ఈ పరిహారాన్ని శుక్రవారం లేదా మంగళవారం రోజు చేయండి. మీరు శుక్రవారం చేస్తున్నట్లయితే గనుక శుక్రహోరా సమయంలో, మంగళవారం నాడు కుజహోరా సమయంలో గాని మీరు చేయవచ్చు. అంటే మంగళవారం నాడు 3 సమయాలు వస్తాయి. ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు కూడా అదే సమయం, అంటే శుక్రవారం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఈ శుక్రవారం అనేది మనకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం, ఆ సూర్యభగవానుడు ఆశీస్సులు మనం పొందడం కోసం పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాగే మనం ఈ కల్లుపుతో చేసే పరిహారం కూడా నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారమిది. అలాగే ఇప్పుడు చెప్పబోయే పరిహారం గురించి కూడా నేను కొంతమందికి చెప్పడం జరిగింది. నేను చేశాను, నాకు ఖచ్చితంగా అనుకున్న డబ్బు అనేది నాకు వచ్చింది అని కొంతమంది నాకు రిజల్ట్ వచ్చిన వెంటనే వచ్చింది అని చెప్పారు. బంగారాన్ని విడిపించుకున్నామని, అప్పుల బాధల నుంచి బయటపడ్డాము అని చెప్పడం జరిగింది. 13 నెలల క్రితం ఒక అతను చాలా వరకు కూడా అప్పుల్లో ఇరుక్కుపోయినప్పుడు అప్పుల నుంచి బయటపడాలి, మా అమ్మ వాళ్లకి ఆ డబ్బు చాలా అవసరముందని అతను నాతో చెప్పడం జరిగింది. ఆ డబ్బు మాకు చాలా అవసరముంది అంటూ నా దగ్గర చెప్పుకుని చాలా బాధపడడం జరిగింది. మొత్తం టోటల్గా చూస్తే ఒక 30 లక్షలు అనేది వాళ్లకి చాలా అవసరం. వాళ్ళు ఇల్లు కూడా అమ్మాలి అనుకుంటారు. ఆ ఇల్లు అమ్మడానికి కూడా ఖచ్చితమైన మనుషులు రాకపోవడం, ఇల్లు కొనడానికి రాకపోవడం వల్ల అప్పుని కూడా కట్టలేకపోతే ఇబ్బంది పడుతూ అప్పుకు వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో నిజంగా ఒక మంచి పరిహారం గురించి అతనికి నేను చెప్పాను. మనం ఎన్నో రకాల పూజలు చేశాం, అప్పటికి కూడా మొదలైంది అనేది మనకి కలిసి రావాలి కదా. అలాంటి టైం అనేది ఖచ్చితంగా నా ద్వారా అతనికి వచ్చింది. అప్పుడు నేను నాకు తెలిసిన ఒక మంచి పరిహారం గురించి అతనికి చెప్పాను. ఈ పరిహారం గురించి నాకు అమ్మవారి గుడిలో పూజారిగా పనిచేసే 165 ఏళ్ల గురువుగారు చెప్పడం జరిగింది. ఆ పరిహారం గురించి ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. సహాయం కోసం నా దగ్గరకు వచ్చిన అతనికి నేను ఇలా చెప్పాను. మీరు బాధపడవలసిన అవసరం లేదు. నిజంగా మీరు అనుకున్న అమౌంట్ ఎంత అయితే కావాలని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు దక్కుతుంది అని అతనికి ధైర్యం చెప్పి పరిహారం గురించి చెప్పాను. ఇప్పుడు నాతో ఉన్న వ్యక్తి 19 ఏళ్ల వయస్సులోనే మైండ్లో ఈ పరిహారం పెట్టుకుని అతనికి నేను ఈ పరిహారాన్ని స్టార్ట్ చేసిన మూడో రోజు మీకు తప్పకుండా రిజల్ట్ వస్తుందని చెప్పి మంగళవారం లేదా శుక్రవారం నాడు ఈ పరిహారాన్ని చేయమని చెప్పాను. నేను చెప్పినట్టుగానే వాళ్ల ఇంట్లో ఆడవారు శుక్రవారం నాడు చేశారు. శుక్రవారం నాడు రాత్రిపూట 8 నుంచి 9 గంటల సమయంలో చేశారు. అలా చేసినప్పుడు పస్తే సెకండ్ కూడా ఒక మంచి మెసేజ్ అంటే ఒక అమ్మాయి కోసం మనం ఎదురుచూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది, జరుగుతుందా అని వాళ్లు ఎదురుచూస్తున్నారు. అలాగే ఎన్నో రోజుల నుంచి అమ్ముడుపోని ఆ చోటు అంటే ఆ ఇల్లు వాళ్ల అమ్మ వాళ్లది. ఆ సమయానికి ఖచ్చితంగా మేం కొంటామని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు ముందుకు వచ్చారు. వాళ్లలో ఒక వ్యక్తికి ఒకే చెప్పడం జరిగింది. అమౌంట్ ఆ చోటికి తగిన అడ్వాన్స్ కూడా వాళ్లకి ఇవ్వడం అనేది జరిగింది. ఇదంతా కూడా అతను నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. చాలా thanks గురూగారు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. అలాగా మనం ఏదైతే గనుక అమౌంట్ అడుగుతున్నావో, ఏదైతే మీరు కావాలని ఎదురు చూస్తున్నారో అది మీకు వచ్చి తీరుతుంది. ఇప్పుడు అతని కోసం 3 రోజుల్లో ఒక 30 లక్షలు కావాలని చేసి, అలాగే మీరు కూడా మీకు ఎంత అయితే అమౌంట్ కావాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైతే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించాలంటే అమౌంట్ కావాలి కదా. అమౌంట్ కోసం ఎదురు చూస్తున్నారు. బంగారం పిల్లల పెళ్లి కోసం కావాలని అనుకున్నప్పుడు ఆ బంగారాన్ని ఖచ్చితంగా మనం డబ్బులు ఇచ్చి విడిపించుకోవాలి. అలాంటి డబ్బు కోసమైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే నిజంగా కళ్ళు ఉప్పు అనేది మనకు అన్ని రకాలుగా పనికి వస్తుంది. ఇది లక్ష్మీదేవికి సంబంధించిన కళ్ళు ఉప్పు పరిహారం అనేది మంచిగా ఇంట్లో అందరూ కూడా చేయవలసిన పరిహారమిది. అలాగే ఈ కళ్ళు ఉప్పు పరిహారానికి మీరు ఏం చేయాలి అని అంటే ఒక శుక్రవారం కాని లేదా ఒక మంగళవారం కాని ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కోసం ఒక రాగి ప్లేట్ని గాని ఇతడి ప్లేట్లుగాని తీసుకోండి. అందులో కళ్ళు ఉప్పు కలుపుకుని పరిచేసి కొంచెం వెడల్పుగా చక్కగా పరుచుకోండి. అలా పరిచేసి ఆ కళ్ళు ఉప్పు మీద మీరు ఏం చేస్తారు అంటే, అలా కళ్ళు ఉప్పు పరిచిన ఆ ప్లేట్లో మన చేతికి చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలికి రెండవ గీత ఉంటుంది కదా, ఆ గీత మీద మనం బొటనవేలుతో గట్టిగా నొక్కి పట్టుకోవాలి. అలా నొక్కి పట్టుకుని ఆ చూపుడు వేలుతో మీరు తీసుకున్న ఆ కళ్ళు ఉప్పు ప్లేట్ మీద రాయాలి. ఏం రాయాలి అంటే మీకు 10 లక్షలు అయితే 10 లక్షలు, 30 లక్షలు అయితే 30 లక్షలు కావాలంటే ఇలా మీకు కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో ఏదో ఒక రకంగా అవకాశాలు రావడం గాని, మీకు రావాల్సిన అమౌంట్ రావడం లేదంటే కనుక ఒక మంచి బిజినెస్లో లాభాలు రావడం, అప్పులు తీర్చడానికి విశ్వం అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఆ చూపుడు వేలుతోటి ఆ 2 గీత దగ్గర నొక్కిపట్టుకుని అమౌంట్ని కళ్ళు ఉప్పు మీద మీకు అర్థమయ్యేలాగా రాసుకుంటే సరిపోతుంది. అలా రాసి ఆ రోజంతా కూడా మీరు ఆ ప్లేట్ని చక్కగా అట్లాగే 3 రోజులపాటు నీ పూజగదిలో ఉంచేసేంటి. ఈ పరిహారానికి పెద్ద ప్లేటు తీసుకోవలసిన అవసరం లేదు. మామూలుగా ఒక సంఖ్యని అంటే ఒక అమ్మాయిని రాయగలిగేంత వీలుగా ఉంటా ఒక ప్లేట్ని మీరు తీసుకోండి. అలా తీసుకుని మేము చెప్పిన విధంగా చేసి ఆ ప్లేట్ను 3 రోజులపాటు మీ పూజగదిలో అలాగే ఉంచేసి, అలా ఉంచిన తరువాత మీరు ఏం చేస్తారు అంటే ఆ కళ్ళు ఉప్పుని ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకుని ఆ కళ్ళు ఉప్పుని అందులో వేసి బాగా కలిపి చెట్టు మొదట్లో పారబోయండి. లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి, లేదా వాష్ బేసిన్లో పారబోసేయండి. మీకు కుదిరితే కళ్ళు ఉప్పుని పారే నదిలో కూడా పడేవచ్చు. మీరు కనుక ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రావాల్సిన అమౌంట్ వచ్చి చేరుతుంది. గురువుగారు, నేను శుక్రవారం లేదా మంగళవారం నాడు చేశాను కాని నా సమస్య తీరలేదు అని బాధపడవలసిన అవసరం లేదు. 3 రోజులపాటు ఆ ప్లేట్ని అలాగే మీ పూజగదిలో ఉంచండి. తప్పకుండా మీకు ఫలితం అయితే వస్తుంది. అలాగే కళ్ళు ఉప్పు మీద మనం రాసేటప్పుడు అంటే మీకు ఎంత అయితే అమౌంట్ కావాలి రాస్తాం కదా, ఒక మంత్రం చెప్పుకోవాలి. ఆ మంత్రమేమిటంటే ఓం శ్రీ ఓం, ఓం శ్రీ ఓం అనే మంత్రాన్ని మీ మనసులో అనుకుంటూ ఆ కళ్ళు ముక్కు మీద మీ అప్పు ఎంత అయితే ఉందో అంటే మీకు ఎంతైతే మనీ కావాలో ఆ మనీ రాసేటప్పుడు 15 నిమిషాల పాటు అయినా ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఓం శ్రీ ఓం, ఓం శ్రీ ఓం అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ రాయండి. ఈ బీజాక్షరం మంత్రానికి నిజంగా ఉనికిగాని శ్రేణికిగాని చాలా శక్తివంతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. శ్రీ అంటే మనందరికీ కూడా తెలుసు, మనీని ఆకట్టుకోగలిగే ఒక శక్తివంతమైన బీజాక్షరం అని. కళ్ళు ఉప్పు పరిహారాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాల.